మెగాస్టార్ చిరంజీవి గారి కూతురు శ్రీజ విడాకుల విషయంలో హాట్ టాపిక్గా మారడం మనం చూసాం. మొదట శ్రీజ శిరీష్ భరద్వాజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చింది. అయితే ఆ తర్వాత పెద్దలు కుదిర్చిన కళ్యాణ్ దేవుని పెళ్లి చేసుకున్న శ్రీజ కళ్యాణ్ దేవ్తో కూడా దూరంగా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు కూడా మెగా ఫ్యామిలీ ఎవరు కూడా శ్రీజ పెళ్లిళ్ళ గురించి కానీ విడాకుల గురించి కానీ ఎక్కడా మాట్లాడలేదు. అయితే ఈరోజు ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవం సందర్భంగా చిరంజీవి గారు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో శ్రీజ విడాకుల గురించి చేసిన ఆసక్తికరమైన వ్యాఖ్యలు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి.
చిరంజీవి
చిరంజీవి గారు తన చెల్లెళ్ళు నాగబాబు గారితో కలిసి ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో తల్లి అంజనాదేవి గారి గురించి చెప్తున్న చిరంజీవి గారు, మా అమ్మ అంటే శ్రీజాకి కూడా చాలా ఇష్టం. తన జీవితానికి సంబంధించిన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా నానమ్మ సలహా తీసుకుంటుంది. విడాకుల సమయంలో కూడా శ్రీజ తన నానమ్మ సలహా తీసుకుందని, ఆ సమయంలో పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిందని చిరంజీవి గారు అన్నారు. 2 సార్లు విడాకులు తీసుకున్న సమయంలో శ్రీజ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నట్టుగా చిరంజీవి గారు గుర్తు చేసుకున్నారు. అయితే విడాకుల సమయంలో శ్రీజాకి తన తల్లి అంజనాదేవి గారు ఎవరో ఒకరి గురించి నీ జీవితం ఇక్కడితో ఆగిపోకూడదమ్మా, నువ్వు ముందుకు వెళ్ళాలి అంటూ నా కూతురిలో ధైర్యాన్ని నింపారు అంటూ చిరంజీవి గారు తన తల్లి గురించి చెప్పారు. శ్రీజ పర్సనల్ లైఫ్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్తో హైదరాబాద్లో తన ఫ్రెండ్తో కలిసి సీసా స్పేసెస్ కిడ్స్ ఫిట్నెస్ సెంటర్ని ప్రారంభించి సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్గా దూసుకుపోతోంది.